ఎప్పుడు కానీ ఎప్పుడున్నా కూడా ప్రతి లోటులో కూడా ఒక కనీసం ఒక కాయన్న వేస్తాడు ఈయన. అట్లాంటి మాకు ఇప్పుడు కాదు, పదహైదేండ్లుగా బండి వచ్చిందంటే కనీసం అంటే ఏదో ఒక మూటన్న ఎత్తి పెట్టింటాడు. నేను ప్రతిసారి చూసిన.
మళ్ళీ రావచ్చు మూట ఎత్త చెత్త చేసేస్తాము. వెంకటరమణ గోవింద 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 గోవింద.
నమో వెంకటేశాయ, నమో తిరుమలేశాయ. మేము వెంకటేశ్వర ఈ జనవరి ఫస్ట్కి వెంకటేశ్వర అన్నదానానికి కూరగాయలు వేస్తూ ఉన్నారు. అందులో మా వృత్త భక్తిగా నేను బొమ్మదూరు శంకరయ్య, మా కాపల్లి రవి రవీంద్రారెడ్డి తరపున మా ఆయన తరపున రమ్మంటే నేను వచ్చినాను. మా సొంతంగా కూడా నేను ఉర్లగడ్డలు వేసినాను. అదే అదే మాదిరిగా మోహన్ రెడ్డి మోహన్ రెడ్డి తరపున కూడా ఉర్లగడ్డలు వేసి వేసినాము. అంద అది ఆ దేవుని దయతో ఇదే మరి జరగాలని కోరుకుంటూ ఉన్నాను.
గోవింద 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 గోవింద.
గోవింద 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 గోవింద
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద
మా ఊరు పల్లిపట్టు పక్కన వెలిగరం. ఇక్కడ పల్లిపట్టుకు పలమనేరుకి బండి వస్తుంది, కూరగాయల బండి. ఆడ తిరుమల నుంచి బండి వస్తుంది. మేము కాయలు తీసి పంపిస్తాం మా తృప్తికి. మాకు దేవుడు బాగా ఇస్తారు, మేము బాగున్నాం కాబట్టి తీసి పంపిస్తాం. అందరూ తిన తినాలా, మనం పోతే తినాలా అట్లని తీసి పంపిస్తాం. మంచి దానికి చేయాలని నాకు ఆశ.
చెప్పేది నువ్వు కొని దేవుడికి తృప్తిగా ఇస్తున్నావా?
నేను కొని దేవుడు తృప్తిగా ఇస్తాను. వేసుకో. వేసేసావా?
ఏమి వద్దమ్మా పేదోళ్ళు.
ఆయన పెద్ద ఆయన అమ్మకి
నీ అవి నా పచ్చిమిరపకాయలు.
గోవింద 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 గోవింద.
దయచేసి ముందుకు ముందుకు రావద్దు.
మాకుండేటువంటి దాంతో సహకారం రామన్న స్వామి మళ్ళా సీలు కట్టాల, అది అనుగ్రహం. ఎప్పుడు కానీ ఎప్పుడున్నా కూడా ప్రతి లోటులో కూడా ఒక కనీసం ఒక కాయన్న వేస్తాడు ఈయన. అట్లాంటి మాకు ఇప్పుడు కాదు, పదహైదేండ్లుగా బండి వచ్చిందంటే కనీసం అంటే ఏదో ఒక మూటన్న ఎత్తి పెట్టింటాడు. నేను ప్రతిసారి చూసిన. ఓం నమో వెంకటేశాయ. వెంకటేశాయ. తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రము, తిరుమలలో ఉండేటువంటి నిత్యాన్నదాన సత్రానికి కూరగాయల వితరణలో భాగంగా ఈరోజు దాదాపుగా పది టన్నులు డబ్బులుగా ఇచ్చి ఇక్కడ పలమనేరు మార్కెట్ నుంచి కొనిచ్చేటటువంటి దాతలందరూ కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది ఒక పది టన్నుల కాయగూరల దాకా. దాంతో పలమనేరు బజార్ వీధిలో ఉండేటువంటి మురళీ కాఫీ వర్క్స్ వాళ్ళ కుటుంబ సభ్యులు శ్రీకాంత్ గారు, వారి తండ్రి గారు అయినటువంటి మనోహర్ శెట్టి గారు, వారి కుమారులు ఇద్దరు శ్రీకాంత్, మంజునాథ్ వారిద్దరు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫోటోగ్రాఫర్ శ్యామ్ ప్రసాద్ ఆయన కూడా ఈరోజు దీంతో భాగం వహించి ఇవ్వడం జరిగింది. పచ్ పచ్చిపాల వెంకటేష్ కాణిపాకంకు కాణిపాకానికి తర్వాత తిరుమలకు కూడా ఈరోజు కాయగూరలు ఇవ్వడం జరిగింది. తర్వాత జయసింగ్ గారు కాణిపాకానికి ఈరోజు పూర్తిగా దాదాపు తిరుమల దేవస్థానానికి కూడా కొద్దిగా దీంతో భాగం వహించడం జరిగింది. మహేంద్ర మహేంద్ర గారు కూడా ఈ లోడ్లో పది టన్నుల్లో కొద్దిగా భాగం వహించడం జరిగింది. కాబట్టి ఈరోజు మీడియా సోదరులందరూ కూడా వారే కొంతమంది దాతల్ని తీసుకుని వచ్చి వారే కొంతమంది దాతల్ని తీసుకుని వచ్చి ఇవ్వడం జరిగింది. తర్వాత మాకు ఈరోజు పలమనేరు మండి యజమానులు కానీ, పలమనేరులో ఉండేటువంటి రైతులు కానీ, చుట్టుపక్కల గ్రామస్తుల్లో ఉండేటువంటి రైతులు కానీ భాగంగా మన ఓకేఆర్ అన్న రెడ్డి అన్న కూడా మనకు చాలా సహకారం వహించి ఇక్కడ ప్రతి సందర్భంలో కూడా మనకు సహాయం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎంతో మంది ఆర్తి తీర్చేటువంటి భోజనానికి, భక్తులందరూ కూడా భోంచేసేటువంటి భోజనానికి మనం మన పలమనేరు నుంచి ఇక్కడి నుంచి కాయగూరలు ఇవ్వడం అదొక పేరుగా అక్కడ తిరుమలలో అయిపోవడం, పలమనేరు వాళ్ళు ఎప్పుడు కాయగూరలు ఇస్తూ ఉంటారు అనేటువంటిది ఒక మనకు దైనందిక కార్యక్రమాల్లో తిరుమలలో భాగం అయిపోయింది. పలమనేరు నుంచి రవీంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మా బృందం అంతా కూడా, మా మిత్ర బృందం కేవి నాగరాజు గారు కానీ, శ్యామ్ ప్రసాద్ గారు కానీ, సోము గారు కానీ, బా బాబన్న గారు కానీ, తర్వాత వీళ్ళందరూ కూడా మనకు ఇవ్వడం జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది ఈ సందర్భంగా. పలమనేరు వాసులు కాయగూరల్లో దాదాపుగా ప్రథమ స్థానంలో ఉండి తిరుమలలో భోంచేసేటువంటి కార్యక్రమంలో అందరూ కూడా ఇవ్వడం చాలా సంతోష సంతోషదాయకం. వీరందరూ కూడా వారి కుటుంబాలకంతా కూడా కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి సదా వాళ్లకు శుభాన్నొసగాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమంలో ఇంకా హమ హమాలీలు కానీ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు ప్రతిసారి ఏం ఆశించకుండా రావడం, ఆ బాక్సులన్నీ కూడా మోయడం, కావాల్సినవన్నీ కూడా లోడ్ చేయడం, ఇవన్నీ కూడా హమాలీలు చేస్తున్నారు, రైతులు చేస్తున్నారు. ఇక్కడ ఉండేటువంటి మండి యజమానుల సహకారం ఎప్పుడూ మాకుంది కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని సంవత్సరాలుగా చేయగలుగుతున్నాం. కాబట్టి అందరికీ కూడా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి సర్వ శుభాలను వసగాలని చెప్పి, అందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ భగవంతుని ప్రార్థన చేస్తాను. ఓం నమో వెంకటేశాయ. గోవిందా.
అన్నా, ఒక నిమిషం. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన పల పలమనేరు మార్కెట్ నుంచి పది టన్నులు కూరగాయలు తిరుమల తిరుపతి దేవస్థానానికి వితరణ చేస్తున్నాము. రేపుల ఎల్లుండి జనవరి ఫస్ట్ కాబట్టి లక్షలాది మంది తిరుమలకు కానీ కాణిపాకానికి భక్తులు విపరీతంగా వస్తున్నారు. దాని సందర్భంన ఆ అవకాశము మన పలమనేరు వాసులకే మనకే ఉండే డోనర్లు అందరూ కూడా సహకరించి తిరుమలకు పంపిస్తున్నాము. ఇవి మాకు సహకరించినటువంటి దాతలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళకి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు నిండుగా ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. ప్రసాద్.
లోడ్ చేసినాక మేము అడిగినప్పుడు వెళ్ళేసి.